సార్, ఇదే హాక్ అయ్యే విధానం. ఇప్పుడే కోడ్ రన్ చేస్తున్నాను, చూడండి, స్క్రీన్లో కనిపిస్తుంది. ఇక్కడి నుంచి నేను యాక్సెస్ తీసుకున్నా సార్, ఇదే ప్రూఫ్. ఈ రియల్ టైంలో జరుగుతున్నది సార్, మీ స్క్రీన్పై లైవ్గా వస్తుంది. సార్, ఇదే హాక్ అయ్యే విధానం. ఇప్పుడే కోడ్ రన్ చేస్తున్నాను, చూడండి, స్క్రీన్లో కనిపిస్తుంది. ఇక్కడి నుంచి నేను యాక్సెస్ తీసుకున్నా సార్, ఇదే ప్రూఫ్. ఈ రియల్ టైంలో జరుగుతున్నది సార్, మీ స్క్రీన్పై లైవ్గా వస్తుంది. సార్, ఇదే హాక్ అయ్యే విధానం. ఇప్పుడే కోడ్ రన్ చేస్తున్నాను, చూడండి, స్క్రీన్లో కనిపిస్తుంది. ఇక్కడి నుంచి నేను యాక్సెస్ తీసుకున్నా సార్, ఇదే ప్రూఫ్. ఈ రియల్ టైంలో జరుగుతున్నది సార్, మీ స్క్రీన్పై లైవ్గా వస్తుంది. సార్, ఇదే హాక్ అయ్యే విధానం. ఇప్పుడే కోడ్ రన్ చేస్తున్నాను, చూడండి, స్క్రీన్లో కనిపిస్తుంది. ఇక్కడి నుంచి నేను యాక్సెస్ తీసుకున్నా సార్, ఇదే ప్రూఫ్. ఈ రియల్ టైంలో జరుగుతున్నది సార్, మీ స్క్రీన్పై లైవ్గా వస్తుంది.